జగన్ రెడ్డి నిర్వాకంతో అన్ని రంగాలు విధ్వంసానికి గురై రాష్ట్రం పరిస్థితి వెంటిలేటర్పై ఉన్న పేషెంట్లా తయారైందని ఎమ్మెల్సీ అశోక్ బాబు అన్నారు. గతంలో ఆర్థిక సూచీలో మూడు, నాలుగవ స్థానంలో ఉన్న ఏపీని పదిహేడవ స్థానానికి దిగజార్చారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరిగినప్పటికీ జగన్ ప్రభుత్వం పబ్లిక్ అకౌంట్స్ ఖాతాలోనే పది లక్షల కోట్ల అప్పులు చేసిందని విమర్శించారు. వైసీపీ హయాంలో ఏపీలో జరిగినంత అవినీతి ఏ రాష్ట్రంలోనూ జరగలేదన్నారు.
గత ప్రభుత్వం మంచి చేసిందని చెప్పుకునే రంగం ఒక్కటి కూడా లేదు. చాలా వెనకబడిన రాష్ట్రం అనుకున్న ఒరిస్సా కూడా ఇవాళ నెంబర్ వన్లో ఉంది. కానీ మన రాష్ట్రం అందుకు భిన్నంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి భారతదేశంలో ఏ రాష్ట్రం జరగలేదు. రెండోది, ఈ రాష్ట్రం చేసిన అప్పులు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయలే. ఆర్థిక వ్యవస్థ రిపోర్ట్ ఇచ్చే నీతి ఆయోగ్, అయ్యా మీ పరిస్థితి ఏం బాగాలేదు, మీరు ఐసీయూలో ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండకపోతే చనిపోయే ప్రమాదం ఉంది, మీకు అప్పు పుట్టదు, మీకు అప్పు ఇచ్చే రేటు జీరో చేశామని చెప్పి స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రజలు దీన్ని అర్థం చేసుకుంటారని మేము అనుకుంటున్నాం. అంటే దీన్ని అర్థం చేసుకోవడం అంటే తెలుగుదేశం ఇచ్చిన హామీలు నెరవేర్చమని కాదు. ఏదైనప్పుడు కూడా తెలుగుదేశం అన్నమాట కట్టుబడి ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే దాంట్లో ఒక్క వీసమెత్తు కూడా వెనక్కిపోదని తెలియజేస్తూ.